బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి మనుస్మృతి. జ్ఞానము వలననే బుద్ధి పవిత్రమవుతుంది. చూడండి, ఇక్కడ మనం బుద్ధిని పవిత్రంగా శుద్ధి చేసుకోవాలంటే జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం లేకుండా బుద్ధి అనేది శుద్ధి కాదు, పవిత్రం కాదు. కాబట్టి కర్మలు చేయటానికి శాస్త్ర విషయములు క్షుణ్ణంగా చర్చించాలి. కాబట్టి మన బుద్ధిని జ్ఞానం పెంచుకోవాలి. కాబట్టి మనం ఏం చేయాలి? శాస్త్రములో చెప్పబడిన విషయాల గురించి క్షుణ్ణంగా బాగా చర్చించి తెలుసుకోవాలి. ఈ శాస్త్ర విషయములలో ఎక్కడైనా విరోధం అనిపిస్తే వేదమును ప్రమాణంగా తీసుకోమని ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి శాస్త్రజ్ఞానము మనం పొందాలి, అప్పుడు బుద్ధి అనేది శుద్ధమవుతుంది. అయితే ఇక్కడ శాస్త్రాలలో కూడా మనకు శాస్త్రం అంటే ఏంటి? వేదమే శాస్త్రం. అయితే ఋషులు రాసినటువంటి గ్రంథాలు కూడా కొన్ని ఉన్నాయి, మనుధర్మ శాస్త్రము అని ఈ విధంగా ఉన్నాయి కొన్ని శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు. అలాగే యోగ దర్శనము, వైశేషిక దర్శనం, ఇవి కూడా శాస్త్రాలే. అయితే ఈ శాస్త్రాలు కూడా మనము వేదము ప్రమాణంగా తీసుకొని ఆ శాస్త్రాలలో చెప్పబడినవి తీసుకోవాలి. వేదానికి విరుద్ధంగా శాస్త్రాల్లో ఎక్కడైనా ఉంటే అవి తీసుకోకూడదు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈరోజు ఈ విషయంలో చెప్పబడేది ఏంటంటే, ఎవరికి జ్ఞానం ఉంటుందో వాళ్ళ బుద్ధి శుద్ధంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. జ్ఞానం లేని వాడి బుద్ధి శుద్ధంగా ఉండదు. కాబట్టి అందరూ కూడా జ్ఞానమును సంపాదించండి, బుద్ధిని శుద్ధంగా ఉంచుకోండి. ఓం.